Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక నెల రోజుల క్రితం అనుకుంటాను, బిఎస్ఎన్ఎల్లో పనిచేసి రిటైర్ అయిన ఒక సీనియర్ నాయకులు, ఇంటలెక్చువల్గా పేరున్న నాయకుడు, ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఐదున పార్లమెంటులో వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ తర్వాత ప్రిన్సిపల్స్ కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో ఎక్స్పెండిచర్ బుక్ చేయటానికి ఏమేమి ప్రిన్సిపల్స్ని మారుస్తున్నామని ఒక చట్టం పార్లమెంటులో ఆమోదం పొందిన తర్వాత ఆ చట్ట సవరణ వల్ల ఎటువంటి ప్రమాదము పెన్షనర్లకి లేదు అనే పద్ధతిలో కొన్ని పాయింట్లు ఆయన పాయింట్అవుట్ చేశారు. అందులో ఆయన చెప్పిన విషయాలని విభేదిస్తూ మనం ఒక వీడియో కూడా చేశాం. మళ్ళీ ఆయనే నిన్న ఇంకొక నోట్ సర్క్యులేట్ చేస్తూ సామాజిక మాధ్యమాలలో కీలకమైన ఒక పది ప్రశ్నలు లేవనెత్తారు. అవి కరెక్టా తప్ప అన్న విషయాలు మనం ఒక్కసారి డిస్కస్ చేసుకుందాం. ఎందుకు దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది అని అంటే, కామన్ పెన్షనర్లలో కేంద్ర ప్రభుత్వం వాళ్ళు కానీ, లేకపోతే బిఎస్ఎన్ఎల్ కానీ, లేకపోతే అటానమస్ బాడీస్లో కేంద్ర ప్రభుత్వం కింద ఉన్న పెన్షనర్లకు కానీ, అవును దానివల్ల ఉపయోగం ఏముంది? ఊరికనే కంగారు పెట్టి కోర్టు, ఆ కోర్టు కేసులకి డబ్బులు అని వీళ్ళు వసూలు చేస్తున్నారు తప్ప, eighth pay commission terms of రెఫరెన్స్లో ఇది పెన్షన్ సవరణ అనే అంశం ఉంటే సరిపోతుంది కదా, ఎందుకు అనే పద్ధతిలో ఆలోచించే వాళ్ళను ఇంప్రెస్ చేయటానికి, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి ఇటువంటి ఆర్టికల్స్ పనిచేస్తాయి. కొన్ని పెన్షన్ అసోసియేషన్లో ఉన్న నాయకత్వాలు కూడా మీటింగులలో మనం విరగదీయాలి, సమ్మె చేయాలి, పోరాటాలు చేయాలి అని చెబుతూ బయట ఇంటర్నల్ డిస్కషన్స్లో ఎందుకండి ఎయిత్ సిపిసిలో ఉండేటట్టు చూస్తున్నాం మనం, ఎందుకు ఊరికనే సరే అలా అనకపోతే వాళ్ళు సాటిస్ఫై కారు అనే పద్ధతిలో కూడా మాట్లాడే సందర్భాలు వింటున్నాం. ఇప్పుడు ఈ ఇంటలెక్చువల్ అన్న ఆయన లేవనెత్తిన పాయింట్లు ఏంటంటే, సిసిఎస్ పెన్షన్ రూల్స్ని సవరించారు, అది పెన్షనర్లకు నష్టం కలగజేస్తుంది అని మీరు చెబుతున్నారు. సిసిఎస్ పెన్షన్ రూల్స్కి ఎటువంటి అమెండ్మెంట్లు జరగలేదు, కేవలం వ్యాలిడేషన్ అంటే డెఫినేషన్, నిర్వచనం ఇచ్చారు అంతే తప్ప దానివల్ల మనకేమి ఉపయోగం, నష్టం లేదు అనే పద్ధతిలో చెబుతూ, గతంలో కూడా ఒకటి ఒకటి రెండు వేల ఆరులోనో, ఒకటి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఆరులోనో, ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనో లేదా ప్రభుత్వ రంగ సంస్థలలో one one two thousand seven, one one ninety seven, two thousand seventeen లాంటి కట్ ఆఫ్ డేట్లు ఉన్నప్పుడు ఆ డేట్లకు ముందున్న పెన్షనర్లు, ఆ డేట్ల తర్వాత ఉన్న పెన్షనర్లు అన్న డిస్క్రిమినేషన్ అంతకుముందు కూడా ఉంది కదా. ఇప్పుడు కొత్తగా ఏదో ప్రభుత్వం క్రియేట్ చేసినట్టు మీరెందుకు ఫీల్ అవుతున్నారు అనేది చెబుతూ నాలుగు ఎనిమిది రెండు వేల పదహారు నాటి కేంద్ర ప్రభుత్వ ఆర్డరు, పన్నెండు ఐదు రెండు వేల పదిహేడు నాటి ఒక ఆర్డరు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఈ వీడియోలో కూడా అవి రెండు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ చట్ట సవరణ కేసు కేవలం ఎస్ థర్టీ వాళ్ళ కోసమే చేశారు, మీరెందుకు ఇబ్బంది పడతారు? అలాగే బిఎస్ఎన్ఎల్ ఐడిఏ మీద పెన్షన్ తీసుకుంటా కేంద్ర ప్రభుత్వం పెన్షన్ అసోసియేషన్లతో కలిసి ఫోరంలు ఏర్పాటు చేయటం ఏంటి? ఇది కరెక్ట్ కాదు కదా. కేంద్ర ప్రభుత్వం ఒకవేళ చట్ట సవరణ చేస్తే అది కేంద్ర ప్రభుత్వానికి వర్తిస్తుంది తప్ప బిఎస్ఎన్ఎల్ ఐడిఏ మీద పెన్షన్ తీసుకుంటున్నప్పుడు వీళ్ళకేం సంబంధము? ఒకటి పది రెండు వేల నాటికి బిఎస్ఎన్ఎల్ ఏర్పడే నాటికే ఈ వ్యత్యాసం ఉందని చెప్తున్నారు కదా. కాబట్టి ఇవన్నీ నేమ్ ఫేమ్ గేమ్, పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికి, కీర్తిని ఆర్జించుకోవటానికి పెన్షన్ అసోసియేషన్లు ఆడుతున్న drama. Sheer ignorance of the issue. ఈ ఇష్యూ మీద సరైన అవగాహన లేకుండా ఈ అసోసియేషన్లు ప్రవర్తిస్తున్నాయి అని చెబుతూ ఒక పది పాయింట్లు దాదాపు ఈయన లేవనెత్తారు. ఇక్కడ సమస్య ఏంటి అని అంటే, పెన్షన్ చట్ట సవరణ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున జరిగినప్పుడు ఒక పెన్షనర్కి ఏ డేట్ నుంచి పెన్షన్ సవరణ జరగాలి అన్న అంశాన్ని మేము అతను ఏ రోజు రిటైర్ అయ్యాడో ఆ డేట్ని క్రైటీరియాగా తీసుకుంటామని పార్లమెంటులో బిల్లు పెట్టి చట్ట సవరణ చేసిన తర్వాత ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కి ఒక పార్లమెంటులో బిల్లుకి తేడా తెలియకుండా ప్రజలని తప్పుదోవ పట్టించడం కరెక్ట్ కాదు అనిపించింది. నాలుగు ఎనిమిది రెండు వేల పదహారు, పన్నెండు ఐదు రెండు వేల పదిహేడు నాటి ఆర్డర్లు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్ల కోసం ఇచ్చిందో అవి కేవలం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు. Department of pension and pension welfare, department of personnel and training వాళ్ళు ఇంటర్నల్ డిస్కషన్ చేసుకుని ఇష్యూ చేసిన ఆర్డర్లు. కానీ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున జరిగినది సిసిఎస్ పెన్షన్ రూల్స్కి జరిగిన చట్ట సవరణ. చట్ట సవరణకి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కి ఒక ఆర్డర్ ఇవ్వటానికి చాలా తేడా ఉంది.
ఈ రెండింటికి తేడా తెలిస్తే అసలు మనం ఈ రకమైన డిస్కషన్ చెయ్యం. దీంట్లో ప్రధానంగా ప్రస్తావించిన అంశం మీకేంటి ఇబ్బంది అని. ఏంటి ఇబ్బంది అని అంటే, ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున చేసిన ఈ పార్లమెంటులో చేసిన చట్టం వల్ల ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఎక్కడైనా పాత పెన్షనర్ నాకు పెన్షన్ రివిజన్ ఇవ్వలేదు, లేకపోతే నాకంటే అనామలి వచ్చింది, నాకంటే జూనియర్కి తక్కువ వచ్చింది అని అంటే it can be decided by the central government or the state government, court cannot is involve in this అనే అంశాన్ని దాంట్లో చట్టబద్ధం చేశారు. పైగా ఈ చట్టాన్ని ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి అమలు చేయటం మూలంగా నకారా కేసు లాంటి పెన్షనర్లకు ఒక హక్కు కల్పించిన పెన్షన్ అంశాన్ని సుప్రీంకోర్టు తీర్పుని కూడా అణగదొక్కి దాన్ని తోసిరాజనే హక్కు కేంద్ర ప్రభుత్వానికి వచ్చింది. మరో అంశము వీరు ప్రస్తావించిన అంశం ఏంటి అంటే, నాలుగు ఎనిమిది రెండు వేల పదహారు పన్నెండు ఐదు రెండు వేల పదిహేడు నాటి రెండు ఆర్డర్లని కేంద్ర ప్రభుత్వ పెన్షన్ అసోసియేషన్లు ఎందుకు వ్యతిరేకించలేదు అంటున్నారు. నాలుగు ఎనిమిది రెండు వేల పదహారు నాటి ఉత్తర్వులలో Department of Pension and Pension Welfare ఏం చెప్పింది? ఒకటి ఒకటి రెండు వేల పదహారు నుంచి ఎవరైతే పెన్షనర్లకి పెన్షన్ సవరణ జరగాలో వాళ్ళు వాళ్ళ pension basic into multiplying factor ఏదైతే పే కమిషన్ చెప్పిందో అందులో టూ పాయింట్ ఫైవ్ సెవెన్ని మల్టిప్లై చేసేసుకుని మీ కొత్త బేసిక్ చేసేసుకోండి పెన్షన్ బేసిక్ అని చెప్పింది. దానివల్ల అనామలీలు వచ్చినాయి. పెన్షన్ అసోసియేషన్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు దీనివల్ల చాలా అనామలీస్ వచ్చినాయి, ఇది సరిచేయాలి, ఉత్తర్వు కరెక్ట్ కాదు అని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తే కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ సెక్రటరీల సబ్ కమిటీని వేసింది. ఆ సబ్ కమిటీల రికమెండేషన్స్ ప్రకారం పన్నెండు ఐదు రెండు వేల పదిహేడు నాటి ఆర్డర్ వచ్చింది. పన్నెండు ఐదు రెండు వేల పదిహేడు నాటి ఉత్తర్వులలో ఏమని ఉంది? అంతకుముందు గ్రేడ్ పే విధానం ఉండేది, ఏడో వేతన సంఘంలో మ్యాట్రిక్స్ విధానం ప్రవేశపెట్టారు. కాబట్టి కొత్తగా నోషనల్గా పే ఫిక్సేషన్ చేసుకోకపోతే అనామలీలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒకటి ఒకటి రెండు వేల పదహారు నాటికి మ్యాట్రిక్స్లో అతన్ని చివరి నెల బేసిక్ ఎంత అవుతుందో లెక్కగట్టి అందులో ఫిఫ్టీ పర్సెంట్ని పెన్షన్ బేసిక్గా తీసుకోండి. Two point five seven multiplying చేస్తే ఎక్కువ వస్తుందా, ఈ మ్యాట్రిక్స్ విధానంలోకి పే ఫిక్సేషన్ చేసుకుని ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే ఎక్కువ వస్తుందా అనేది చూసుకుని ఏది ఎక్కువైతే అది పెన్షన్గా నిర్ణయించండి అని పన్నెండు ఐదు రెండు వేల పదిహేడు నాటి క్లారిఫికేషన్. ఇవి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఒక పెన్షన్ పే ఫిక్సేషన్ విధానం వల్ల అనామలీలు రైజ్ అయితే ఆ అనామలీలను సవరించడానికి నాలుగు ఎనిమిది రెండు వేల పదహారు నాటి ఆర్డర్ను సవరిస్తా పన్నెండు ఐదు రెండు వేల పదిహేడు నాటి ఆర్డర్ ఇచ్చారు. అప్పుడు డిస్టింక్షన్ ఉంది కాబట్టి ఇప్పుడు మీరు ప్రశ్నించాల్సిన అవసరం లేదు అని అంటే అప్పుడు ఇచ్చింది ఎగ్జిక్యూటివ్ ఆర్డరు, ఇప్పుడు చేసింది పార్లమెంటులో చట్టం. రెండింటికి తేడా ఉంది కదా. ఐడిఏ మీద పెన్షన్ తీసుకుంటా బిఎస్ఎన్ఎల్ పెన్షన్ అసోసియేషన్లు సిడిఏ పెన్షనర్లతో ఎలా జాయిన్ అవుతారు అనేది మరో ప్రశ్న వీరు లేవనెత్తారు. ఒకటి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరు తర్వాత ఏర్పడే ఏ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినా ఐడిఏ మీదనే పే స్కేల్స్ తీసుకుంటారు, ఐడిఏ మీదనే పెన్షన్ ఇస్తారు అని clear cut orders Department of Public Enterprises ఇచ్చింది. ఒకటి పది రెండు వేల సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్ ఏర్పడిన దృష్ట్యా కంపల్సరీగా ఐడిఏ పే స్కేల్సే ఇవ్వాలి డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం. పైగా రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు వరకు గుర్తింపులో ఉన్న బిఎస్ఎన్ఎల్లో ఉన్న గుర్తింపు యూనియన్ సిడిఏ మీద మాకు పెన్షన్ ఇవ్వండి అని అడిగితే కేంద్ర ప్రభుత్వం ఏమని క్లారిఫికేషన్ ఇచ్చిందంటే, no, you will get the pension from the Government of India, మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి ఐడిఏ పే స్కేల్స్ మీదనే పెన్షన్ తీసుకుంటారు, సిడిఏ మీద కాదు అని కేంద్ర ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇచ్చింది. పైగా ఏమని ఇచ్చింది? కేంద్ర ప్రభుత్వమే మీ పెన్షన్కి బాధ్యత, మేమే చెల్లిస్తామని క్లియర్గా ఆర్డర్ ఉన్నప్పుడు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో పెన్షన్ తీసుకునే ఏ ఒక్కరైనా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే. వాళ్ళు సిడిఏ మీద తీసుకుంటారా, ఐడిఏ మీద తీసుకుంటారా, ఏ రకంగా తీసుకుంటారు అనేది ఆయా రూల్స్ డిపిఈనో కేంద్ర ప్రభుత్వమో డిసైడ్ చేస్తుంది. కాబట్టి పెన్షన్ రివిజన్ అంశం మనకేం సంబంధం లేదు అనటం తప్పు. ఎందుకనంటే థర్టీ సెవెన్ ఏలో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో అదే రోజు కేంద్ర ప్రభుత్వంలో రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ ఏ రకమైన ప్రయోజనాలు పొందుతాడో అదే రకమైన ప్రయోజనాలు బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయ్యే ఉద్యోగి కూడా పొందుతారు అని క్లియర్గా థర్టీ సెవెన్ ఏలో ఉన్నప్పుడు మనకు సంబంధం లేకుండా ఎట్లా పోతుంది? కంట్రిబ్యూషన్ కట్టాం, కంట్రిబ్యూషన్ నుంచి ఇస్తున్నారు అని కొంతమంది ఆర్గ్యూ చేస్తున్నారు. కంట్రిబ్యూషన్ అనే అంశం ఎంత కట్టాలి, ఎలా కట్టాలి అనేది కేంద్ర ప్రభుత్వానికి బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్కు సంబంధించిన అంశం, మనకు సంబంధం లేదు. మన జీతంలో ఏం రికవరీ కాల. ఎంప్లాయర్ కట్టుకున్నాడు, కేంద్ర ప్రభుత్వానికి కట్టుకున్నాడు. ఎంత కంట్రిబ్యూషన్ అనే విషయంలో ఒక పెద్ద క్యాలిక్యులేషన్ షీటే ఉంది.
కాబట్టి ఇది నేమ్ ఫేమ్ కోసం ఆడే గేమ్ కాదు, sheer ignorance of the issue కాదు. ఎందుకనంటే రేపు eighth pay commission terms of రెఫరెన్స్లో pension revision అంశం ఉన్నా కూడా కేంద్ర ప్రభుత్వం నేను ఇవ్వాల్సిన అవసరం లేదు, కట్ ఆఫ్ డేట్ని నిర్ణయించే అధికారం నాకుంది అని అంటే అది చట్టబద్ధం అవుతుంది, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కాదు. ఎప్పుడైతే చట్టబద్ధంగా నాకు హక్కు లేదో కోర్టులో ఛాలెంజ్ చేసే అవకాశం కూడా తీసేశారు ఈ చట్టం వల్ల, కంపల్సరీగా దాన్ని ఛాలెంజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పెన్షన్ అసోసియేషన్లు తప్పు చేస్తున్నాయా రైట్ చేస్తున్నాయా అనేది డిఫరెన్స్ ఇష్యూ. పెన్షన్ అసోసియేషన్లు ఏమేమి డబ్బులు వసూలు చేసుకున్నాయి, ఎంత వాళ్ళ దగ్గర డిపాజిట్లు ఉన్నాయి అంశం కూడా ఈ అంశానికి సంబంధం లేని విషయం. మనం ఈ అంశంలో కేంద్ర పెన్షనర్లు కానీ లేదా బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లు కానీ అటామ అటానమస్ బాడీస్లో ఉన్న పెన్షనర్లు కానీ ఈ చట్ట సవరణ గురించి పోట్లాడాల్సిన అవసరం ఉందా లేదా అంటే ఖచ్చితంగా పోట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఈ చట్టం ద్వారా పెన్షనర్ల హక్కులని తీసేసి కోర్టుల కంటే కేంద్ర ప్రభుత్వమే సుప్రీం అనే పద్ధతిలో వన్ ఫార్టీ నైన్ వన్ టూలో ఉన్న రూల్స్ ఉన్నాయి కాబట్టి అవసరం.